రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సరికొత్త సమీకరణాలు చోటు చేసుకున్నాయి. నియోజకవర్గాల అభ్యర్థులు మారనున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఉప ముఖ్యమంత్రి చినరాజప్ప నియోజకవర్గం మారుతున్నారా? మెట్ట ప్రాంతం నుంచి డెల్టాకు వెళ్తున్నారా? సొంత ప్రాంతానికి పయనం కానున్నారా? పరిస్థితులు చూస్తుంటే అవుననే సమాధానం వస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా peddapuram నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న చినరాజప్ప వచ్చే ఎన్నికల్లో స్థానాన్ని మార్చుకోవాలని యోచిస్తున్నట్లు సమాచారం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో peddapuram నుంచి తొలిసారి పోటీ చేసిన నెగ్గిన రాజప్ప అన్నీ అనుకూలించడంతో ఉప ముఖ్యమంత్రి పదవి దక్కించుకున్నారు. అంతేకాకుండా హోంశాఖ మంత్రిగా కూడా బాధ్యతలు తీసుకున్నారు. ఈసారి మాత్రం అక్కడ పరిస్థితులు అనుకూలించే అవకాశాలు కనిపించడం లేదు. గత ఎన్నికల్లో సొంత గూటి నుంచి వ్యతిరేకత ఎదురైనా అదృష్టవశాత్తు బయటపడ్డారు. కాపు ఉద్యమ నేత నేపథ్యంలో ఈసారి వ్యతిరేకత పెరిగింది. మరోవైపు సొంత నియోజకవర్గానికి ఏమి చేయలేదనే విమర్శలు వస్తున్నాయి. నిన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొడ్డు భాస్కర్ రామారావు ప్రతిపాదించిన పని జరగకపోవడంతో వచ్చే ఎన్నికల్లో బొడ్డు నుంచి పోటీ ఎదురయ్యే అవకాశం లేకపోలేదు. మెట్ట ప్రాంతానికి చెందిన కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం విషయంలో సైతం రాజప్పపై ఎక్కువ వ్యతిరేకత పెరిగింది. అందుకే ఈసారి నియోజకవర్గం మారనున్నారనే ఆలోచనలో రాజప్ప ఉన్నారు. ఇలాంటప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఏ నియోజకవర్గం సేఫ్ అవుతుంది? ఇప్పటి నుంచి రాజప్ప ప్లానింగ్లో ఉన్నారంట. సొంత ప్రాంతం కోనసీమకు వెళ్తే ఏ సమస్య ఉండదని భావించారు. కోనసీమలో తన సామాజిక వర్గం ఓట్లు అత్యధికంగా ఉన్న kothapeta అయితే బాగుంటుందనేది నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఈ నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల ఇరవై మూడు వేల మంది ఓటర్లు ఉండగా అందులో కాపు ఓటింగ్ అత్యధికంగా ఎనభై వేల మంది ఉన్నారు. ఇటు బీసీలు నలభై వేల మందికి పైగా ఉన్నారు. మరోవైపు నియోజకవర్గంలో బంధువర్గం, మిత్రులు, పరిచయస్తులు ఎక్కువగా ఉన్నారు. అందుకే kothapeta వైపు ఆసక్తి కనబరుస్తున్నారు చినరాజప్ప. దీనికి తగ్గట్లుగానే ఇప్పటి నుంచి వ్యూహాలు రచిస్తున్నారు. ఇక్కడి నుంచి ఎమ్మెల్సీగా ఉన్న బీసీ వర్గానికి చెందిన రెడ్డి సుబ్రహ్మణ్యంతో సఖ్యత కొనసాగిస్తున్నారు. నియోజకవర్గానికి చెందిన ప్రతి అంశంలోనూ సుబ్రహ్మణ్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటున్నారు. పోలీస్ శాఖకు సంబంధించి అంశాల్లో సుబ్రహ్మణ్యానికి అనుకూలంగా పనిచేస్తున్నారు. కారణం కాపు ఓటింగ్తో పాటు బీసీలు కూడా కలిసి రావాలనే ఆలోచన. ఇదే సందర్భంలో నియోజకవర్గాల ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే బండారు సత్యానందం జనసేన వైపు చూస్తున్నారని తెలుస్తోంది.
సో ఇతని నుంచి పోటీ లేకపోవచ్చు. అయితే అమలాపురానికి చెందిన మాజీ మంత్రి దివంగత మెట్ల సత్యనారాయణ కుమారుడు మెట్ల రమణబాబు మాత్రం kothapeta వైపు ఆసక్తి కనబరుస్తున్నారు. రాజప్పను వ్యతిరేకించే తోట నరసింహకు రమణబాబు బావమర్ది కావడంతో రాజప్పకు ఇరకాటం ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఏది ఏమైనా peddapuram మాత్రం రాజప్పకు సేఫ్ కాదనేది సత్యం. ఈ నేపథ్యంలో నియోజకవర్గం మార్పు మారక తప్పదనే పరిస్థితులు ఎదురు ఎదురవున్నాయి. అందుకే kothapetaకు తరలి వెళ్తారా అనే మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. మరి let's wait and see. Please subscribe News in World.